ఓం మహాగణపతే నమః. మే 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మేషరాశి వారికి ఈ మే మాసము, మే 2025వ సంవత్సరంలో మే మాసంలో ఉన్నటువంటి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా వీరికి కుజుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మనకు శుక్రుడు వచ్చేసి 12వ స్థానంలో మే 18 వరకు సంచారం అనేది ఉంటుంది. ఆ తర్వాత శుక్రుని యొక్క సంచారం 1వ స్థానంలోకి ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారం వచ్చేసి మే 23 వరకు 1వ స్థానంలో ఉంటుంది. ఆ తర్వాత 2వ స్థానంలో ఈ మేషరాశి వారికి బుధ సంచారం ఉంటుంది. ఇక రవి యొక్క సంచారం వచ్చేసి రవి కూడా మే 14 వరకు ఈ రాశి వారికి 1వ స్థానంలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత 2వ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది. గురువు వీరికి ప్రస్తుతం 2వ స్థానంలో, అంటే ఈ మే 14 వరకు 2వ స్థానంలో సంచారం ఉంటుంది. ఆ తర్వాత వీరికి 3వ స్థానంలోకి గురువు యొక్క సంచారం అనేది ఈ మాసంలో జరుగుతుంది. ఇక శని వచ్చేసి 12వ స్థానంలో సంచారము, రాహు కూడా 12వ స్థానంలో సంచారము, కేతువు 6వ స్థానంలో సంచారము. స్థూలంగా ఇది ఈ మేషరాశి వారికి మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితిని ఆధారంగా చూసుకొని ఈ మే మాసంలో వీరికి ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం గమనించినట్టయితే కుజుడు వీరికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. కాబట్టి కాస్త పనుల్లో ఆటంకాలు ఈ మాసంలో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. మే 14 వరకు బుధుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఆ తర్వాత కేతువు కూడా ముఖ్యంగా ఈ మాసంలో మేషరాశి వారికి అనుకూలంగా ఉన్నారు. ఇక ప్రతికూలంగా ఉన్నటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే కుజుడు కాస్త ప్రతికూలంగా ఉన్నాడు. రవి కూడా ఈ మాసంలో మేషరాశి వారికి కాస్త ప్రతికూలంగా కనిపిస్తున్నారు. ఇక శని 12వ స్థానంలో ఉన్నాడు. రాహు కూడా 12వ స్థానంలో ఉన్నాడు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారు కాస్త పనుల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. తినేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరము ఈ మేషరాశి వారికి ఈ మాసంలో ఎంతైనా ఉంటుంది. ఇక కంటికి కానీ లేదా సోదరుల విషయంలో కానీ కాస్త ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే మనస్పర్ధలు కాస్త దూరంగా ఉండాలి ఈ మాసంలో. ముఖ్యంగా కుజుడు మనకి 4వ స్థానంలో ఉన్నాడు, బుధుడు 2వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీ యొక్క వాక్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉన్నట్టయితే మేషరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక శుక్రుడు వీరికి చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. ముఖ్యంగా మంచి వస్త్రధారణ అనేది ఉంటుంది. శుక్రుడు 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత 1వ స్థానంలోకి సంచారం కలుగుతుంది. కాబట్టి ఈ మాసంలో మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు శుక్రగ్రహం వల్ల కలుగుతున్నాయి. అంటే సుఖమైనటువంటి జీవితము, మంచి వస్త్రధారణ, ఇంటికి సంబంధించినటువంటి పనులను మీరు సమకూర్చుకోవడము, వాహన సౌఖ్యము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి మేషరాశి వారికి ఈ మే మాసంలో శుక్రుని వల్ల కలుగుతాయి. దాంపత్య జీవితంలో కూడా ఆనందం, సంతోషం ఉంటుంది. శత్రువులపైన విజయం అనేది ఉంటుంది. ఎంజాయ్మెంట్ ఉంటుంది. అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలు, కంఫర్టబుల్ లైఫ్ అనేది మే రాశి వారికి ఈ మాసంలో ఉంటుంది. ఇక 14 వరకు గురువు కూడా మీకు చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ధనలాభం కూడా ఉంటుంది. ఇక కేతువు 6వ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ మాసంలో ఏదైనా కోర్టు వ్యవహారాలు కానీ లేదా ఏదైనా కాంపిటీషన్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మేషరాశి వారికి ఈ మాసంలో పై చేయిగా ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే మీకు శుక్రుని వల్ల, ఆ తర్వాత గురుని వల్ల, ఆ తర్వాత కేతు వల్ల, ఈ మూడు గ్రహాల వల్ల చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆంజనేయుని పూజించండి. అదేవిధంగా మీరు విష్ణు సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేసినట్టయితే ఈ మాసంలో ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మేషరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మజాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశివారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.